హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నా మిత్రులారా. ఈరోజు అయితే ఒక చాలా కామెడీతో కూడుకున్న వీడియో మీతో పంచుకోవాలని, ఎందుకంటే ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకోవడానికి మంచి కుటుంబాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ కామెడీ విశేషాలు ఏంటన్నది వీడియోలో మీతో పంచుకోవాలని మరి ముఖ్యంగా ఆశపడుతున్నా. అవేంటో ఆ దృశ్యాలు ఏంటో చూసేయండి మీరే. చూస్తున్నారు కదా, చూపిస్తున్నా చూడండి. వాడేనండి బర్త్డే బాయ్. చూస్తున్నారుగా ఆడి కామెడీ. సమయం రాత్రి 12 గంటలకు కావస్తున్నా కూడా బర్త్డే సంబంధించినటువంటి పనుల్లో నిమగ్నమైపోయిన బంధువర్గం మొత్తం చూస్తున్నారు కదా. డెకరేషన్ నిమిత్తం ఒక పూల వనాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, ఇందులో పూలు దండలు కట్టే అంటే మాల కట్టే ప్రక్రియలు అయితే ఈ బంధువర్గం కూడా నిద్రాహారాలు మానేసి ఆ పనిలో ఉండడం అయితే చూస్తున్నాం. చూస్తున్నారు, ఇవన్నీ కూడా కట్టింది. Kanthasri, very intelligent girl, smart girl. ఇక్కడ మరో విశేషం ఏంటంటే రాత్రి 12 గంటలకు ఆ సమయం కావస్తున్నా కూడా వీళ్ళు పూల మాలలు అయితే కడుతున్నారు. ఇక్కడ విచిత్రం ఇంకోటి చూపిస్తున్నా, అదే ముందే చెప్పాను కదా కామెడీ అంటే మీకు చూపిస్తా అని. ఎవరైనా సరే ఇంటి పనులు పగలు చేసుకుంటారు, అది పెయింట్లు అనగా పూలు పనులు అనగా. ఇక్కడ ఉన్న ఈ రియల్ స్టార్ ఉన్నారు చూడండి, మన్నెల సంజీవరావు అని. రాత్రులు మాత్రమే పనిచేస్తాడు, పగలు మాత్రం రెస్ట్ తీసుకుంటాడు. రాత్రులు మాత్రం పనిచేసే వ్యక్తినా. ఎందుకంటే మీకు ఎవరన్నా రాత్రులు పెయింటింగ్ వర్క్ చేయాలనుకుంటే చెప్పండి, ప్రముఖ ఆర్టిస్టు, ప్రముఖ పెయింటరు, మంచి అనుభవజ్ఞులు అనమాట. మంచి అవకాశాలు అయితే ఇస్తే అతని టాలెంట్ మొత్తం కూడా మీకు చూపిస్తాడు. ఆ టాలెంట్లో బాగా కొన్ని దృశ్యాలు అయితే మీకు చూపిస్తా, చూద్దాం మిత్రులారా. చూస్తున్నారుగా మిత్రులారా, ఇది ఈ పెయింట్ కూడా వేసింది మీకు ఇప్పుడు నేను చెప్పిన మనిల్ సంజీవరావు అని ప్రముఖ ఆర్టిస్ట్, సీనియర్ పెయింటర్. అదే తరహాలో కొన్ని ఇంకా చిత్రాలు అయితే ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఈ చిత్రం ఈ విధంగా కూడా ఆయన మాత్రమే వేయగలిగాడు.
చూడండి, ఇది దీంతో పాటు కొన్ని ఇంకా చిత్రాలు చూపిస్తా. టెల్సిస్ వర్క్ ఇది. టెల్సిస్ వర్క్ కూడా ఆయనే చేశాడు. చూడండి మరికొన్ని. ఏది ఏమైనా మళ్ళీ అయితే మనం మళ్ళీ పూలమాలలు ధరించే ప్రక్రియ కాడికి అయితే రావడం జరిగింది. మీరు సినిమాల్లో కొంతమంది హీరోయిన్స్ని చూసుంటారు. అందులో ప్రముఖంగా శ్రీకాంత్ భార్య ఊహను చూసుంటారు. సేమ్ ఊహ కూడా ఇక్కడ ఉంది, చూపిస్తాను చూడండి మిత్రులారా. ఈవిడేనండి ఊహ అని. ఊహ హాయ్ చెప్పు. పక్కన మరొక నటీమణి స్వర్ణలత అని, ఆవిడ కూడా ప్రముఖ హీరోయిన్ అండి. ఇక్కడ మీరు ఉన్నట్టుంది. మరి ముఖ్యంగా జబర్దస్త్, కనక మహాలక్ష్మి, శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి ప్రముఖ టీవీ షోలో చూస్తూ ఉంటాం. ప్రముఖ హీరోయిన్, నటి నటీమణులైనటువంటి శాంతి స్వరూపం చూసారా? ఇక్కడ స్వరూపం ఉందండి. శాంతి స్వరూపకు మరొక రూపం స్వరూప. హాయ్ చెప్పు స్వరూప.
శాంతి స్వరూప్ కాదు, చిట్టి స్వరూప్. శాంతి స్వరూప్.
అదండి, చూసారు కదా. వేస్ట్ గడు బూస్ట్ గడు అడుగండి. అడుగు, వేస్ట్ అండ్ బూస్ట్. ఈ పూలు డెకరేట్ చేయడంలో అన్నిట్లో కూడా ఎంఆర్ఓ గారు ఒకరు ఉంటారండి. ఎంఆర్ఓ గారిని మిమ్మల్ని పరిచయం చేయలేదు కదా. చూడండి, ఆవిడే అండి ఎంఆర్ఓ గారని. ఎంఆర్ఓ అంటే మండల రెవెన్యూ ఆఫీసర్ కాదండి, మెడికల్ రిప్రజెంటేటివ్ ఆఫీసరు. బాబ్బా, చూస్తున్నారు ఎంత అందంగా గుచ్చుతున్నారు. చాలా అదిగో దండలు కుట్టడం ఎలాగో తెలుసా? బంతిపూల దండలు ఏ విధంగా గుచ్చుతారో తెలుసా? స్వరూప ఒకసారి చెప్పు.
దారం పెట్టి
సూది ఇలా ఉంటుంది స్ట్రైట్ గా.
ఓకే,
ఏమో.
మరి అది ఏమంటారు దాన్ని?
స్టెమ్ అనుకుంటమ్మా, స్టెమ్.
కాండాన్ని స్టెమ్ అంటారు.
తెలుగులో అక్క కాండం.
కాండం.
చూస్తున్నారు కదా,
మొదలు.
చెట్టు మొదలు,
పువ్వు మొదలు.
పువ్వు మొదలతో గుచ్చాలంట.
పువ్వు మొదలు పెద్ద సూదెట్టుకుని ఇలా పొడుస్తారు.
ఆహా, ఓకే.
ఇలా స్ట్రైట్ వస్తుంది.
అంటే మ్యాక్సిమం మనం ఆపరేషన్ చేసేటప్పుడు కత్తులు వాడతాం. అంటే ఇప్పుడు బంతి పూలు కూడా ఆపరేషన్ చేసే ప్రక్రియ.
జతపరుస్తాం, ఒక ఫ్యామిలీ చేస్తాం మరి.
ఓకే ఓకే, జతపరచడం అంట.
ఒక ఫ్యామిలీ ఫామ్ అవుతుంది అనమాట దండ ద్వారా.
చూస్తున్నారు కదా, ఇదే గృహప్రవేశం చేసిన ఇల్లు. గృహప్రవేశం అంటే చెప్పా కదా, మా మేనల్లుడు బర్త్డే ప్లస్ గృహప్రవేశం. ఈ గృహప్రవేశ కార్యక్రమం ఇతనే బర్త్డే బాయ్, వాళ్ళక్క స్వరూప.
భలే పోతుంది.
గృహప్రవేశం చేసిన ఇల్లు అయితే ఇది. చూస్తున్నారు కదా, ఒకసారిగా పూలతో డెకరేషన్ చేయడం, బంతి పూలతో గుచ్చి శ్రమ పడిన శ్రమంతో వృధా కాలేదు. ఈ విధంగా డెకరేషన్ అయితే చేయడం జరిగింది మిత్రులారా. చూస్తున్నారు కదా, హౌస్ అంతా చాలా చూడముచ్చటగా అయితే ఉంది. చాలా శ్రమతో ప్రయాసతో ఈ విధంగా పూల డెకరేషన్ చేశారు మా బ్రదర్స్,
బంధుమిత్రులు.
మిత్ర బృందం, బంధువర్గం. చూస్తున్నారుగా, ఒక్కసారిగా సచివాలయం రూపు అయితే వచ్చింది బిల్డింగ్కి. చూస్తున్నారా మిత్రులారా? ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళే ప్రక్రియ, అంటే లోపలికి వెళ్ళే లోపల విషయాలు కూడా మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నా. సుదర్శన్ నిలయం, సుదర్శన్ నిలయం అంటే మా చెల్లి వాళ్ళ మామగారి పేరు. లోపలికి వెళ్తున్నాం. మన లోపల పరిస్థితి అయితే ఇది మెయిన్ డోర్, ప్రధాన ద్వారం, ల్యాండింగ్.
ఇది లోపలికి వెళ్ళే ప్రధాన ద్వారం, అంటే మెయిన్ ప్రధాన ద్వారం అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నా చూడండి. ఇది మెయిన్ ప్రధాన ద్వారం, ఇది రెండో ద్వారం, ఇది ఉత్తర ద్వారం, ఇది ఉత్తర ద్వారం. లోపలికి వెళ్దాం.
అది ఎత్తానంటున్నాడు, దొర ఎత్తానంటున్నాడు.
ఇది చిన్న మాస్టర్ బెడ్రూమ్,
అప్పుడు మాట్లాడుకోవాలి.
చిన్న బెడ్రూమ్ అనమాట ఇది. Master bedroom. చూస్తున్నారుగా, ఈ మాస్టర్ బెడ్రూమ్కి ఇది అటాచ్డ్ బాత్రూమ్, గ్రీజరు.